Hi friends, welcome to my channel. ఈరోజు మనము ఈ వేసవికాలంలో ఒంటికి ఎంతో చలువ చేసే పెసరపప్పుతో పెసరపప్పు టమాటా కర్రీ అనేది తయారు చేసుకుందాం. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఒక గ్లాస్ పెసరపప్పును తీసుకోండి. ఇందులో నీళ్లు పోసేసి ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసేసుకోండి. ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత ఇందులో నీళ్లు పోసేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ అనేది వేయండి. ఆయిల్ అనేది మంచిగా వేడైపోయిన తర్వాత జీలకర్ర వేసి వేగనివ్వండి. జీలకర్ర వేగిపోయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, అలాగే కొద్ది కరివేపాకు కూడా వేసేసి ఈ ఉల్లిపాయ ముక్కలు అనేవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఈ మంచిగా వేగిపోయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఇది ఫ్రై అయిపోయిన తర్వాత మనం నానబెట్టి పెట్టుకున్న పెసరపప్పుని ఇందులో వేసేసి ఒక నిమిషం పాటు బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఇలా ఫ్రై చేసిన తర్వాత ఒక మూడు పెద్ద సైజు టమోటా ముక్కల్ని ఇలా వేసేసి కొద్దిగా పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు అనేది వేసేసి ఒకసారి బాగా కలిపేసేసుకోండి. కలిపేసుకొని మూత పెట్టి ఒక పది నిమిషాలు ఉంచండి. ఒక పది నిమిషాల తర్వాత మంచిగా ఈ టమోటా అనేది బాగా మగ్గిపోయిందండి. ఇప్పుడు కర్రీకి సరిపడా నీళ్ళు అనేవి పోసేసేయండి. పోసేసి ఒకసారి కలిపేసుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి ఉంచండి. ఒక ఐదు నిమిషాల తర్వాత ఇప్పుడు ఒకటిన్నర టీ స్పూన్ కారము, ఒక స్పూను ధనియాల పొడి వేసేసి ఒకసారి ఈ మిశ్రమం అంతా బాగా కలిసే విధంగా కలిపేసుకోండి. కలిపేసుకొని ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి ఈ కర్రీని బాగా మగ్గనివ్వండి. ఒక ఐదు నిమిషాల తర్వాత మంచిగా ఈ కూర అనేది దగ్గర పడిపోయిందండి. ఇప్పుడు పెసరపప్పు అనేది ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసేసుకోండి. పెసరపప్పు అనేది మంచిగా ఉడికిపోయిందండి. అంటే మన కర్రీ అనేది రెడీ అయిపోయినట్లే. పైన కొత్తిమీర చల్లేసుకొని ఒకసారి కలిపేసి ఒక నిమిషం తర్వాత స్టవ్ ఆపేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పెసరపప్పు టమోటా కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇది అన్నం, చపాతీ, రొట్టె ఎందులోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Please like, share, subscribe my channel.